నమస్తే, హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు నా ఛానల్లో కలంకారీ ఐటమ్స్ పోస్టింగ్ చేస్తున్నానండి. ప్రజెంట్ ట్రెండింగ్ ఉన్న మోడల్స్లో Kalamkari items number one. Present నా ఛానల్లో దసరా అండ్ దీవాళీ ఆఫర్స్ అనేవి రన్ అవుతున్నాయి. ఈ కృష్ణయ్య చూసారా ఎంత చక్కగా నీట్గా చేశారో. ఇది వచ్చేసి కాళహస్తి పుట్టినిల్లే, కలంకారీ పుట్టిందే కాళహస్తిలో అండి. కాళహస్తి పుట్టినిల్లు కలంకారీ. ఈరోజు నా ఛానల్లో పోస్టింగ్ చేసిందంతా పెన్ కలంకారీ. అసలు పెన్ కలంకారీ ఎలా పుట్టింది? కాసిం కరం, కాసిం కరం అనే దానిని పెన్ కలంకారీ అంటారండి. ఈరోజు నా ఛానల్లో కలంకారీకి సంబంధించిన దుప్పటాసు, పట్టు sarees, dining table covers, sarees posting చేశానండి. మా దగ్గర సిల్క్ కోటా, కాటన్ కోటా ఎలా అయితే ఎంకరేజ్ చేసి పర్చేస్ చేశారో ఇది కూడా అలాగే పర్చేస్ చేస్తారనుకుంటున్నానండి. క్వాలిటీ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. ఆర్డర్ బుక్ చేస్తే ఫిఫ్టీన్ నుంచి ట్వంటీ డేస్ పడుతుంది. ఈ కృష్ణయ్యలో టోటల్ గోకులం చూపించారండి. ఆర్ట్ అనే ప్రింటింగ్ అనేది ఎక్సలెంట్గా చేశారు. ఇది కూడా చూడండి, flowers, trees, monkeys, cows, fruits, quality అయితే ఎక్సలెంట్గా ఉంటుందండి. సూపర్ సూపర్గా ఉంటుంది.